నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే కొత్తగా వెరైటీగా అయితే క్యాప్సికమ్ తోటైతే నేను క్యాప్సికమ్ గుజ్జు కూర ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చేసి అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడైతే నేను పావు కిలో వరకు క్యాప్సికమ్ అయితే తీసుకున్నా. ఈ వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా అయితే మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇంకా లోపల విత్తనాలు ఉంటాయి కదా, తొడిమెలు విత్తనాలు తీసేసి ఒక ప్లేట్లకైతే తీసుకోవాలి. ఇంకా ఈ విధంగా అన్ని క్యాప్సికంలను కట్ చేసుకొని లోపల విత్తనాలను తీసేసుకోవాలి సపరేటుగా. ఈ రెసిపీ అనేది అసలు యూట్యూబ్లో అయితే ఇంతవరకు ఎవరైతే అప్లోడ్ చేయలేదు. అందుకోసమని నేనైతే కొత్తగా వెరైటీగా అయితే ఇలా ట్రై చేసి వీడియో అయితే అప్లోడ్ చేసిన. ఓకేనండి, మీకు ఈ క్యాప్సికమ్ గుజ్జు కూర ఏ విధంగా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే విత్తనాలు అయితే తీసేసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఇక్కడైతే నేను అంటే ఒక క్యాప్సికమ్ తీసుకొని ఒక ఐదు ఆరు ముక్కలు అయితే చేసుకుంటున్నా. మరి చిన్నగా ఉంటే అంత బాగుండదు, అందుకోసమని నేను ఒక క్యాప్సికంలో ఒక ఐదు ఆరు ముక్కలు వచ్చేటట్లయితే కట్ చేసుకుంటున్నా. ఇది పెద్దగానే ఉండాలి ముక్కలు. ఓకేనా? ఇప్పుడు ఎలా చేయాలి అనేది వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోకుండా అయితే చూసుకోవాలి. ఓకేనా? ఇవి మంచిగా దూరగా వేయించుకొని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ మంట సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు క్యాప్సికమ్ ముక్కలను దూరగా వేయించుకుంటున్నా, అంటే ఫ్రై చేసుకోవాలి, సారీ. ఓకేనా? ఇక్కడైతే క్యాప్సికమ్ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. అందుకోసమని నేనైతే ఇక్కడ ఒక ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నా. ప్లేట్లకు తీసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ పేస్ట్ లాగా అయితే అస్సలు పట్టుకోవద్దండి. జస్ట్ ఒకే ఒక నిమిషము మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కొంచెం చిన్న చిన్నగా మిక్సీ ముక్క అది సారీ ఏమంటారు క్యాప్సికమ్ ముక్కలు అయితే కనపడాలి. అందుకోసమని చాలాసేపు మిక్సీ పడితే అది పేస్ట్ లాగా అయితే అవుతుంది. ఓకేనా?
ఇక్కడ మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలతోటి చేసుకోవాలనుకుంటే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవద్దు. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలతోటి అయితే ఏం వేసుకుంటలేను. అందుకోసమనే జస్ట్ క్యాప్సికమ్ ముక్కలను మాత్రమే మిక్సీ పట్టుకొని పక్కకైతే పెట్టుకున్నా. తర్వాత మనము ముందు ఫ్రై చేసుకున్న బాండి ఉంటుంది కదా, అదే బాండీలోకి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు గింజలు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కలుపుకోవాలి గంటెతోటి. ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది తొందరగా మగ్గాలనుకుంటే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలా అయితేనే ఉల్లిగడ్డ అనేది తొందరగా అయితే మగ్గిపోతుంది. ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మీరు ఎంతైతే కారం తింటారో అంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు టమాటా అనేది పూర్తిగా మగ్గిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న క్యాప్సికమ్ ఉంటుంది కదా గుజ్జు, ఆ గుజ్జు అనేది వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ గుజ్జు వేసుకున్న తర్వాత గంటెతోటైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇది అనేది మంట సిమ్లో పెట్టుకొని ఇది క్యాప్సికమ్ గుజ్జు అనేది మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ కూడా ఎట్లా వేసుకోవాలి అని అనుకుంటే వాటర్ అనేది పోసి పోయినట్లయితే వేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీలో పట్టుకుంటారు కదా, ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా అంటే ఒక చిన్న చాయ్ గ్లాసు కన్నా దాంట్లో పావు భాగం నీళ్లు పోసి మిక్సీ జార్ కడుక్కొని వేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ జార్ కడుక్కొని అయితే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ గుజ్జు కూర అనేది మొత్తం అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోనట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఓకేనా? ఇంకా ఫైనల్గా అయితే నువ్వులు పల్లీలు వేయించి పెట్టుకున్న పొడి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ కూడా అయితే ఒక స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. నేను ధనియాల పౌడర్ వేసేది చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా అయితే వేసుకున్నాం. ఇంకా లాస్ట్కి అయితే మీకు నచ్చినట్లయితే కొత్తిమీర అయితే వేసుకోండి. నేను ఇక్కడ కొత్తిమీర అయితే అస్సలు వేసుకోనండి. ఇంతేనండి క్యాప్సికమ్ గుజ్జు కూర ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసింది కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.